భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ఈరోజు ఈ మంగళవారం రోజున కుమార చరిత్రలోని కుమారస్వామి యొక్క జన్మ వృత్తాంతాన్ని విందాం. సూత మహర్షిని శౌనకాది ఋషులు ఈ విధంగా అడుగుతున్నారు. ఓ మహర్షి, ఈ లోకంలో కుజదోషం వలన కొంతమంది వివాహం కాకుండా ఉండిపోతున్నారు. కొందరు సంతానం లేక, మరికొందరు ధనం లేక రుణములతోనూ, ఇంకొందరు వ్రణములు, ప్రధానములు, అగ్నిబాధలు, శత్రుబాధలు పొందుతున్నారు. అసలు ఈ కుజుడు ఎవరు? అతని శక్తి సామర్థ్యములు ఎలాంటివి? కుజదోష నివారణ ఉపాయాలు ఏమిటి అని అడిగాడు సూత మహర్షుల వారు. ఓ ఋషులారా, శ్రద్ధగా వినండి. పైన చెప్పిన దోషములు గలవారు అపర్ణాదేవి యొక్క పూజ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసి కుజజన్మ వృత్తాంతము, శ్రీ అపర్ణాదేవి కళ్యాణ వృత్తాంతాన్ని ఎవరైతే శ్రద్ధగా భక్తితో పారాయణం చేస్తారో వారికి జన్మలవశాత్తు కానీ, గోచార లగ్నవశాత్తు కానీ, ద్వితీయ, చతుర్థ, సప్తమ, అష్టమ వ్యవసాయస్థములలో కుజుడు ఉండటం వలన దానివల్ల కలిగేటువంటి సమస్త కుజదోషములు తొలగి కోరిన కోరికలు నెరవేరుతాయి. ముందుగా కుజజన్మ వృత్తాంతం చెప్తున్నాను, శ్రద్ధగా వినండి అని సూతుల వారు ఈ విధంగా ప్రారంభించారు. శ్రీ మహావిష్ణువు తన నాభికమలం నుండి బ్రహ్మను సృష్టించాడు. ఆ బ్రహ్మ ప్రజాపతులను సృష్టించాడు. వారిలో దక్ష ప్రజాపతి ఒకడు. దక్షుడు అనగా సమర్థుడు అని అర్థం. ఆ దక్ష ప్రజాపతి తన కుమార్తెలలో 27 మందిని అశ్వని మొదలగు వారిని చంద్రునకు ఇచ్చి వివాహం చేశాడు. ఒక కుమార్తెను పరమేశ్వరుడికి ఇచ్చి వివాహం చేశాడు. ఆమె పేరే ద్రాక్షాయణి శ్రీమాత. పరమశివుడు ప్రతిరోజు సాయంత్రం నాట్యం చేస్తాడు. అందుకే ఆయనకు నటరాజు అని పేరు వచ్చింది. ఆ నాట్యం చూడటానికి ముక్కోటి దేవతలు వస్తారు. దక్షుడు కూడా వచ్చేవాడు. దక్షుడు మామగారు అయినప్పటికీ కూడా శివుడు నాట్యం పూర్తయిన తర్వాత ముందుగా దక్షుణ్ణి సాగనంపి తర్వాత మిగతా దేవతలను సాగనంపేవాడు. ఒకరోజు వీలు లేక దేవతలందరినీ సాగనంపి చివరకు దక్షుణ్ణి సాగనంపాడు. దాంతో కోపం వచ్చిన దక్షుడు ఒక పెద్ద యజ్ఞం తలపెట్టి దానికి కుమార్తెను అల్లుణ్ణి పిలవలేదు.
మరీచ్యాది మహర్షులు హితబోధ చేయబోయారు. కానీ దక్షుడు వినలేదు. నారద మహర్షుల ద్వారా యజ్ఞకార్యాన్ని గురించి విన్న ద్రాక్షాయణి పరమశివుడి యజ్ఞానికి వెళ్ళటానికి అనుమతి కోరింది. శివుడు పిలవని పేరంటానికి వెళ్ళటం అది పద్ధతి కాదమ్మా అని చెప్పాడు. కానీ వినిపించుకోలేదు. కానీ ద్రాక్షాయణిని యజ్ఞశాలకు పంపించాడు. ద్రాక్షాయణి యజ్ఞశాలకు చేరింది. దక్షుడు పిలవకపోయినా వచ్చిన కుమార్తెను చూసి దగ్గరకు వచ్చి పరమశివుణ్ణి నిందించాడు. అతడు రాకపోతే నష్టం లేదు, నువ్వు వచ్చావు చాలా సంతోషం అని అన్నాడు. ద్రాక్షాయణి తండ్రికి అక్కడ ఉన్న దేవతలందరికీ కూడా పరమశివుడి గొప్పతనం చెప్పి శివనింద చేసిన వాని కుమార్తెగా ఉండకూడదు అని నిశ్చయించుకుంది. యజ్ఞకుండము దగ్గరికి వెళ్ళి యోగాగ్నిచే దగ్ధమైపోయింది. ఆ వార్త తెలిసిన శివుడు దక్షయజ్ఞమును ధ్వంసం చేశాడు. ఆ తర్వాత శివుడు కైలాసానికి వెళ్ళి సతీ విరహమున అనుభవిస్తూ తిరిగి హిమవత్ పర్వతం నందు తపస్సు చేస్తూ ఉన్నాడు. అక్కడ తపస్సు చేస్తూ ఉన్న శివుడి మూడవ నేత్రం నుండి శ్వేత బిందువులు నేలపై పడి ఒక శిశువు ఉద్భవించాడు. ఆ బాలుడు ఎర్రని కాంతితో, దివ్య తేజస్సుతో, నాలుగు భుజములతో ప్రకాశిస్తున్నాడు. దిక్కులు ప్రక్కటిల్లేలా ఏడవటం ప్రారంభించాడు. ఆ ధ్వనికి భూమి ఆకాశం ఏకమవుతున్నట్లు ఉంది. ఇంతలో భూదేవి స్త్రీరూపధారిణి అయి ఆ బాలుణ్ణి ఎత్తుకుని స్తన్యమిచ్చింది. అప్పుడు శివుడు భూదేవితో, నీవు చాలా పుణ్యాత్మురాలువు. నా స్వేద బిందువు నీపై పడటం వల్ల ఈ బాలుడు ఉద్భవించాడు. నేటి నుండి నీ కుమారుడిగా ప్రసిద్ధి చెందుతాడు. ఇతడు ఎల్లప్పుడూ కూడా ఆధ్యాత్మిక, అధిదైవిక, అధిభౌతిక తాపత్రయరహితుడై నీ పేరుతో విఖ్యాతి పొందును అని చెప్పాడు. శివలాలాట జలము భూమిపై పడి ఇతను జన్మించుటచే కుజుడు అని ప్రసిద్ధి నామం కలిగింది. భూమి కుమారుడు కనుక భౌముడనియు, అగ్ని తేజస్సుతే పుట్టినవాడు కనుక అంగారకుడనియు ప్రసిద్ధి పొందాడు. ఇతడు జన్మించిన కొన్ని క్షణాలకే యువకుడై కాశీనందు ఉండి చిరకాలము శివుడి గురించి తపస్సు చేసి శివానుగ్రహముచే గ్రహతత్వము పొంది శుక్రలోకమునకు పైభాగాన ఉన్నాడు. నాటి నుండి ఎవరు ఇతనిని పూజిస్తారో వారికి వెంటనే కుజదోష నివృత్తి, సర్వకామ్యసిద్ధి కలుగును. ఈ కుజ వృత్తాంతము పరమ పావనమైనది అని సూతుడు శౌనకాది మునులకు తెలిపాడు. ఈ వృత్తాంతాన్ని శ్రద్ధగా ఆలకిస్తూ ఉన్న మునిపుంగవులు సూత మహర్షిని, మహానుభావ, కుజదోష నివృత్తికి ఏ దేవతారాధన చెయ్యాలో మీరు తత్విధయముగా తెలియజేయవలసిందిగా ప్రార్థించగా సూత మహర్షి, మందహాసంతో మీ ప్రశ్నలకు సమాధానం శ్రీ సుబ్రహ్మణ్య చరిత్ర తెలియజేయగలదు అని సెలవీయగా మునులందరూ కూడా ఎంతో ఉత్సాహంతో అయ్యా, ఆ వృత్తాంతమంతా మాకు సెలవీయవలసిందిగా కోరారు. సూత మహర్షి అప్పుడు శివపుత్రుడు గాంగేయుడు, అగ్నిసంభవుడు, కార్తికేయుడు మరియు శ్రీ మహావిష్ణువునకు మేనల్లుడుగా మురగన్ అనే నామధేయాలతో దేవతల సేనానిగా తారకాసురుణ్ణి సంహరించిన శ్రీ సుబ్రహ్మణ్య చరిత్రను ఈ విధంగా ప్రారంభించాడు. వల్లి సుబ్రహ్మణ్య స్వాముల కళ్యాణం గురించి తెలుసుకుందాం. ఒకానొక సమయంలో నారద మహర్షి తనికై అనే ప్రదేశంలో ఉన్న సుబ్రహ్మణ్యుణ్ణి అతని సన్నిధానమునకు వెళ్ళాడు. లోకంలో తాను చూసిన విశేషాలన్నీ చెప్పడం మొదలుపెట్టాడు. అప్పుడు నారదుడు వల్లీ కళ్యాణం చేయించడానికి వచ్చాడు అంటే వేటాడి జీవనం సాగించేవారు అని. ఒకరోజు నంబి అతని భార్య ఆహార సంపాదనకై కొండల మధ్య తిరుగుతూ ఉండగా వారు ఒక శిశువు దుప్పి పరిరక్షణలో ఉండటం చూశారు. ఆడపిల్లలు లేని లోటు ఆ దేవుడు మాకు ఈ రూపంలో తీర్చాడు అనుకొని ఆ బిడ్డని ఎత్తుకొని ముద్దాడి తమ ఇంటికి తీసుకుని పోయారు. తమ జీవనాధారమైన వల్లి కొండల మధ్య దొరికింది కాబట్టి వల్లి అని పేరు పెట్టుకొని అల్లారు ముద్దుగా పెంచారు. భగవంతునిపై భక్తి, పెద్దల పట్ల గౌరవం, వినయ విధేయతలతో వల్లి పెరిగింది. ఆమెది రాశీభూతమైన సౌందర్యం. అటువంటి వల్లి నీ భార్య కావాలి అనేది నా కోరిక. ఆ పిల్ల చుట్టూ పాములుంటాయి ఎప్పుడూ కూడా. నువ్వు అది చూసి భయపడకూడదు సుమా. ఎవ్వరూ కూడా ఆ పిల్ల ఒంటిని పట్టిన పాములను చూస్తారో వాళ్ళు ఆ పిల్ల సౌందర్యంను చూసి ఉండలేక పొంగిపోతారు అన్నాడు నారదుడు. ఆ మాటలను విని సుబ్రహ్మణ్యుడు బిల్లపురానికి వెళ్ళాడు. ఆయన వెళ్ళడానికి ముందే నారదుడు ఆ ప్రాంతానికి వెళ్ళాడు. నారదుడికి బిల్లరాజు ఎదురు వచ్చాడు. మంచి మంచి పువ్వులు, తేనె, పళ్ళు తీసుకొని వచ్చి నారదుడికి పెట్టాడు. నారదుడు బిల్లరాజుతో, నీకొక శుభవార్త చెప్తాను. మిమ్మల్ని ఉద్ధరించడానికి పరమేశ్వరుడు ఈ పిల్లను నీకు కూతురుగా పంపాడు. ఈ వల్లీదేవిని పెళ్లి చేసుకోబోయేవాడు ఈ లోకంలో యవ్వనంలో ఉన్న ప్రతి స్త్రీ ఎవరిని భర్తగా పొందాలి అని అనుకుంటుందో, ఎవరు జగదాంబ అందాలు పోసుకున్నవాడో, ఎవరు శంకరుని తేజస్సును పొందినవాడో, ఎవరైతే గొప్ప తేజస్సును పొందినవాడో, ఎవరైతే గొప్ప వీరుడో, ఎవడైతే మహాజ్ఞానియో, ఎవడైతే శివుని తేజస్సును పొందినవాడో, ఎవడు దేవసేనాధిపతియో అటువంటి వాడు నీకు అల్లుడు కాబోతున్నాడు. నీకు అదృష్టమే అదృష్టం అని అన్నాడు. బిల్లరాజు నారదుని మాటలు విని చాలా పొంగిపోయాడు. కుమారస్వామి వనంలోకి ప్రవేశించి వల్లీదేవి వంక చూసి, బహుశా బ్రహ్మ తన సృష్టి శక్తిలోని సౌందర్యం అంతటినీ కూడా ఒకే చోట రాశీభూతం చేసి ప్రాణప్రతిష్ఠ చేస్తే ఆమె ఈ వల్లి అయి ఉంటుంది. ఈ పిల్లతో ఒక్కసారి మాట్లాడాలి అని అనుకున్నాడు. లతాంగి, నన్ను చేపట్టవా అని అడిగాడు. ఆవిడ ఈయన వంక చూసి, ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, ఏదైనా అడగవలసి వస్తే మా తల్లిదండ్రులను అడగాలి. అయినా కుమారస్వామి నా భర్త అవుతాడని నారదుడు చెప్పాడు. అందువల్ల నా మనసు ఆయనకు అర్పించబడింది అని చెప్పింది. ఆ తర్వాత కుమారస్వామి వల్లీని మెల్లగా చేరి తన స్వరపరిచయం చేసుకొని పెళ్లాడమని కోరాడు. ఇంతలో వల్లి తల్లిదండ్రులు అనుచరులు వస్తూ ఉండటం చూసి ముసలి తన శివభక్తుని రూపంలో మారిపోయాడు. వచ్చిన వారు ఆ శివభక్తుని రూపంలో ఉన్న కుమారస్వామికి నమస్కారం చేసి వెళ్ళిపోయారు. వారు వెళ్ళిన కొద్దిసేపట్లోనే ఒక గజరాజు వల్లి పైన దాడి చేసింది. కుమారస్వామి ఆమెను రక్షించాడు. పార్వతీ తనయుడు తన వాహనమై నెమలి ఎక్కి 12 హస్తాలను కలిగి ఉన్న సహస్ర సూర్యుల తేజస్సుతో శక్తి ఆయుధధారుడై కుకుటధ్వజాన్ని ధరించి ఒక్కొక్క ముఖము ఒక్కొక్క కార్యమును నిర్వహించునట్లు వల్లీదేవికి దర్శనమిచ్చాడు. ఆ దివ్య స్వరూపాన్ని చూసి కుమారస్వామికి పాదాభివందనం చేసి పెళ్లికి సుముఖం వ్యక్తం పరిచింది. ఇంతలో తండ్రి వచ్చి ఇంటికి తీసుకువెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ పిల్ల మనసులో కుంగి ఏడుస్తూ ఉంది. అయ్యో, ఎక్కడి మహానుభావుడు, నేను ఒక్క మాట నోరు తెరిచి చెప్పలేదే అని. అది చూసిన చెలికత్తె, ఎందుకమ్మా బెంగ పెట్టుకుంటావు, ఒక ఆకు మీద ఉత్తరం రాసి ఇవ్వు, నేను పట్టుకొని వెళ్ళి ఆయనకిస్తాను అంది. అక్కడ సుబ్రహ్మణ్యుడు పుష్పవాటిక యందు ఒక సరోవరం ఒడ్డున కూర్చుని ఉన్నాడు. చెలికత్తె వెళ్ళి పత్రం చూపించింది. ఆయన చదివి వల్లీదేవి దగ్గరకు వెళ్దాం అని అన్నాడు. అప్పుడు చెలికత్తె, అలా వద్దు, నేను పిల్లను తీసుకొస్తాను అని చెప్పి వెళ్ళి వల్లీదేవిని తీసుకొచ్చింది. వారిద్దరూ మాట్లాడుకుంటూ కూర్చున్నారు. ఈలోగా తెల్లారిపోయింది. పిల్ల కనపడలేదు అని అందరూ వెతుకుతూ సరోవరం ఒడ్డు దగ్గరకు రాగా ఇద్దరూ కనపడ్డారు. బిల్లనాయకుడికి ఆ యువకుడు సుబ్రహ్మణ్యుడు అని తెలియదు. సుబ్రహ్మణ్యుడు కూడా వేటగాని వేషంలో ఉన్నాడు. వెంటనే ఆగ్రహంతో తన పరివారంతో ఆయన మీద బాణాలు ప్రయోగించాడు.
సుబ్రహ్మణ్యుడు నవ్వుతూ వాటన్నింటినీ స్వీకరించి వల్లీదేవి వంక చూసి వారి మీద సమ్మోహన హస్త్రమును ప్రయోగించాడు. అందరూ కింద పడి స్పృహ తప్పిపోయారు. తిరిగి స్వామివారు అనుగ్రహించేసరికి మరలా వాళ్ళందరికీ కూడా స్పృహ వచ్చి లేచారు. వారు లేచి చూసేసరికి శూలం పట్టుకొని నెమలి వాహనం మీద వల్లీదేవితో కలిసి కూర్చున్న సుబ్రహ్మణ్యుడు సాక్షాత్కరించాడు. ఆ బిల్లులందరూ నేల మీద పడి సుబ్రహ్మణ్యుడికి సాష్టాంగ నమస్కారం చేసి పొంగిపోయారు. స్వామి నంబిరాజన్ వద్దకు వెళ్ళి తన కుమార్తెను ఇచ్చి వివాహం చెయ్యమని అడుగుతాడు. అప్పుడు నంబిరాజన్ వల్లీదేవి తన కుమార్తె కాదని, ఆదిశేషుని కుమారుడైన కుముదుడి కుమార్తె అని, ఈమె మా ఇంట పెరుగుతుంది, వల్లీ నాగస్వరూపిణి కావటం వల్ల నాగస్వరూపుడిని మాత్రమే వివాహం చేసుకుంటుంది అని చెప్పగానే కుమారస్వామి సర్పరూపంలో వల్లీదేవిని వివాహం చేసుకోవటానికి సంసిద్ధుడవుతాడు. ఇంతలో నారదుడు దేవసేన, పార్వతి, పరమేశ్వరులతో అక్కడికి వచ్చాడు. నేనెంత భాగ్యవంతురాలినో కదా అనుకొని వల్లీదేవి పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించింది. కొండజాతి ఆచారం ప్రకారం వధూవరులను కూర్చోబెట్టి వినాయకుడి సమక్షంలో శివపార్వతుల ఆశీర్వాదంతో, దేవసేన అంగీకారంతో దేవతలు పుష్పక వర్షం కురిపిస్తూ ఉండగా వల్లీ సుబ్రహ్మణ్య స్వాముల వివాహం ఆనందదాయకంగా జరిగింది. ఒక కొండజాతి పిల్లను చేసుకున్నందుకు జ్ఞాపకార్థంగా సుబ్రహ్మణ్య స్వామి కలియుగమునందున కొండలపైనే వెలుస్తానని మాట ఇచ్చాడు. అందుకే దాదాపు సుబ్రహ్మణ్య స్వామి ఆలయ క్షేత్రాలన్నీ కూడా కొండలపైనే వెలిసి ఉన్నాయి. పార్వతీ పరమేశ్వరులతో దేవసేనతో కలిసి ఆనాటి నుండి ఈనాటి వరకు భక్తుల కోర్కెలు అనుగ్రహించడానికి సుబ్రహ్మణ్య స్వామివారు తిరుత్తని యందు వెలిసి ఉన్నారు. సుబ్రహ్మణ్యుణ్ణి పూజిస్తే మన పాపాలన్నీ దగ్ధమైపోతాయి, వంశాభివృద్ధి జరుగుతుంది. కుమారస్వామిగా పాముగా మారిన వివాహం చేసుకున్న రోజు మార్గశిర శుక్లపక్షి షష్ఠి. పాము బ్రహ్మ జ్ఞానానికి కుండలినికి ప్రతీక కావున నువ్వు సుబ్రహ్మణ్య దేవుడివి, సుబ్రహ్మణ్య దేవుడివి, మంచి పరబ్రహ్మ స్వరూపుడివి అని వల్లీదేవి యొక్క అసలు తండ్రి కుముదుడు బిరుదు ఇచ్చాడు. కావున సుబ్రహ్మణ్య స్వామిని సుబ్రహ్మణ్య స్వామి అని కూడా పిలుస్తారు. వల్లి అమ్మవారు కుండలిని శక్తికి ప్రతీక. ఆ శక్తి చలనానికి ఆగమనంలో ప్రాకే నాదశక్తికి ప్రతీక వల్లి అమ్మ. మనందరిలోనూ కుండలిని శక్తి 3.5 అడుగుల చుట్టూ చుట్టుకొని మూలాధార చక్రమునందు ఉంటుంది. అయితే ఆ కుండలిని శక్తిని కదపటం అనేది కేవలం సమర్థుడైన గురువు పర్యవేక్షణలో తప్ప ఎవరూ సొంత ప్రయోగాలు చేయకూడదని పెద్దలు చెప్తారు. శివశక్తుల అనురాగమునకు ఫలము జ్ఞాన పండిత అని కీర్తింపబడ్డవాడు గజముఖానుజుడు, దేవసేనాధిపతి, వల్లీ నాయకుడైనటువంటి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి వైభవంను తలుచుకొని స్వామి వారి అనుగ్రహంనకు పాత్రులవుదాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.